సామాజిక సేవా దీక్షతో ముందుకు సాగుతున్న మన సిద్దిపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు ఎన్సీ సంతోష్ గారి జన్మదినాన్ని ఇవాళ ఘనంగా జరుపుకుంటున్నారు. ప్రజల పట్ల అపారమైన ప్రేమతో, స్పష్టమైన దృక్కోణంతో యువతకు రిపీట్. ప్రజల పట్ల అపారమైన ప్రేమతో, స్పష్టమైన దృక్కోణంతో యువతకు ప్రేరణగా నిలుస్తున్న ఆయన నాయకత్వం ఈ తరం రాజకీయాల్లో ఒక గొప్ప ఆశాజ్యోతి. ఈ జన్మదినం సందర్భంగా వైష్ణవి గార్డెన్స్ ప్రాంగణం సాక్షిగా ఎన్నో సేవా కార్యక్రమాలు, అభినందనలు, అభిమానుల సందడి, కళా ప్రదర్శనలు ఇవన్నీ ఈ వేడుకకు మరింత మహత్యం కలిపాయి. జన్మదిన శుభాకాంక్షలతో పాటు ఎన్సీ సంతోష్ గారు ఆయురారోగ్యాలతో మరిన్ని విజయాలు సాధిస్తూ మరింత ప్రజాసేవ చేయాలని మనసారా కోరుకుంటూ జై సంతోష్ అన్న, జై సేవా మార్గం.
సర్వగ్రహ వినాశక శత్రూన్ సంహర మాం రక్ష శ్రియం ధాపయ మే ప్రభో. శాంతిరస్తు, పుష్టిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, వేద సమృద్ధిరస్తు, శాస్త్ర సమృద్ధిరస్తు, నేతి చిన్న వంశాభివృద్ధిరస్తు, శుభగుం శుభమస్తు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ.
కాకపోతే అది కట్ చేసి చూసినావా? అది కట్ చేయకుండా వాడాల్సిందే.
పార్టీ నాయకులు, లయన్స్ క్లబ్ నాయకులు మరియు ప్రెస్ మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదాలు. సభాముఖంగా ఎన్సి సంతోష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. యువకుడు, 43 సంవత్సరాల యువకుడు ఒక 4 లక్షల రూపాయల సార్ని సాఫ్ట్వేర్ ఉద్యోగానికి రాజీనామా పెట్టి, తాతగారు సర్పంచ్గా రెండుసార్లు చేసిండు, నాన్నగారు మున్సిపల్ చైర్మన్గా ఒక కాలపరిమితి చేసిండు. తను కూడా ప్రజలకు సేవ చేయాలని ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాల్లో ముందుకెళ్తూ తన వంతు సాయం చేస్తూ ఎఫ్ఎఫ్యు సంస్థ స్థాపించి మరియు కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులుగా ఉంటూ ఎన్నో యువజన కార్యక్రమాల్లో, సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్న మంచి వ్యక్తి సంతోష్ గారు. సేవకుడు కానివాడు నాయకుడు కాలేడు, కాబోడు అనే సూక్తి ఉన్నది. కంపల్సరీ రాజకీయాల్లోకి రావాలంటే సేవ చేయాలి. ఏదో కోట్ల రూపాయల ఆస్తి ఉన్నది, నేను ఏదైనా చేస్తా అంటే కాదు. జనాల ముందు సేవ చేసినోడే సక్సెస్ అవుతాడు. డబ్బు ఎందుకు కూడా పనిచేయదు. డబ్బు కొంత పనిచేస్తుంది, కానీ సేవ మాత్రం జనంకు చేయాల్సిందే. అలాంటి వానికే ప్రజలల్లో ఆదరణ ఉంటుందని నా రాజకీయ అనుభవంతో చెప్తున్నా.
ఈరోజు నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నా 44వ పుట్టినరోజుని ఘనంగా ఇంతరి మంది సమక్షంలో జరుపుకున్నందుకు నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ముందుగా నన్ను కన్న నా తల్లిదండ్రులకు ఈ సందర్భంగా పాదాభివందనం తెలియజేస్తూ, ఇప్పటి వరకు కూడా నా ప్రతి కార్యక్రమంలో నా విజయం వెనకాల ఉన్నటువంటి నా మిత్రులు ఎఫ్ఎఫ్యు మిత్రబృందం, విష్ణువర్ధన్ రెడ్డి, హరీఫ్, సతీష్, వెంకటేష్, బాలేష్, సంతోష్, సంపత్, ప్రవీణ్ అన్న, భిక్షపతి, ఇలా చాలామంది కూడా మా ఎఫ్ఎఫ్యు మిత్రులు ప్రతి కార్యక్రమంలో నా వెన్నంటూ ఉంటూ నాకు ఈరోజు ఈ స్థాయిని చేకూర్చారు. సభాముఖంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా యువజన విభాగం, బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగం రవి అండ్ టీం, అలాగే సోషల్ మీడియా విభాగం కరీం అండ్ స్వామి టీం, అలాగే టీఆర్ఎస్వి విభాగం నర్సింగ్ సింగం అండ్ టీం, ఇలా అలాగే చాలా సంఘాలు నిజంగా ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి వచ్చి నాకు విషయం చేసిన చాలా సంఘాలు, ముఖ్యంగా మా కబడ్డీ అసోసియేషన్, అలాగే లయన్స్ క్లబ్, ఆర్యవైశ్య మహాసభ, అలాగే ఐవీఎఫ్ బృందం, అలాగే volleyball association, volleyball fitness team, అలాగే ఎన్నో వినాయక కమిటీ సంఘాలు, అలాగే యూత్ కమిటీ సభ్యులు, ముఖ్యంగా మా 18th ward Gongala Srinivas and team వాళ్ళు కూడా ప్రతినిత్యం కూడా నాకు ప్రతి కార్యక్రమంలో ఇలా సహకరిస్తూ ప్రతి కార్యక్రమం విజయవంతంలో కూడా వారి పాత్ర కూడా చాలా ముఖ్యమైనది, ముఖ్యంగా ప్రజలది. ఎందుకంటే ఇంతవరకు కూడా ఎంతో ఎక్స్పీరియన్స్ కావాలి. ఇప్పుడు.